నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు E12 road అప్డేట్ వర్క్లు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. E12 road ఎట్లా ఉంది, ఎంతవరకు వర్కులు జరుగుతున్నాయి. E12 road Amrita university నుంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి కనెక్టివిటీ రోడ్డు ఫ్రెండ్. ఎప్పటికప్పుడు వస్తే వర్కులు అప్డేట్, రోడ్లు పనులు అప్డేట్ అయ్యి ఉంటున్నాయి friends. Please like subscribe friends. Friends ఎప్పుడు చెప్పేదే, నా వీడియోలు చూసి కొత్త వాళ్ళు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, తార్ రోడ్డు కోసం వేయటం కోసం అంతా వర్క్ రోడ్డును రెడీ చేసుకుంటున్నారు. Please like subscribe friends. రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీ వర్కుల కోసం అండర్ గ్రౌండ్ వాటర్ అంతా రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా. Please like subscribe friends. E12 road ఎంతవరకు అనేది మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్ అప్డేటు. ఇది అమృత యూనివర్సిటీకి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కనెక్టివ్ రోడ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు గుర్తుపట్టారు ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వచ్చామో N8 road దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. మీరు గుర్తుపట్టారా? లోగడ కూడా మనం వీడియో చేసాం ఫ్రెండ్స్. ఈ N8 road మీద ఇది తార్ రోడ్డు మొత్తం పూర్తి చేశారు ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, ఈ రోడ్డు ముందుకెళ్ళి తోరు రోడ్డును కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, N8 road, N8ని చూసారు ఫ్రెండ్స్. N8 road నుంచి N9 వరకు తార్ రోడ్డు మన వీడియోలో రోడ్డు వేసి చూపించాం ఫ్రెండ్స్. ఇప్పుడు పూర్తయింది, పూర్తిగా ఒక్క సైడ్ పూర్తయింది ఫ్రెండ్స్. ఇది N8 నుంచి N9 వరకు పూర్తిగా తార్ రోడ్డు వేశారు ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తా, కొంచెం దూరం వెళ్ళి చూద్దాం friends. Please like subscribe friends. ఒక సైడ్ అయితే తారు వేశారు ఫ్రెండ్స్ పూర్తిగా. మనం వేసేటప్పుడు సగంలో ఉన్నాం ఫ్రెండ్స్, చూసాము. ఇప్పుడు పూర్తిగా వేశారు ఫ్రెండ్స్ ఈ రోడ్డు. కొంచెం రెండో సైడ్ కూడా తారు వేయడానికి రెడీ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండో సైడ్ కూడా తారు వేయడానికి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇంక ఈ రోడ్డుకి ఇది బిఎస్ఆర్ కాంట్రాక్టర్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. ఈ సిరీస్లో ఎన్ సిరీస్కి సంబంధించిన రోడ్లు అమరావతిలో చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఆ మెటీరియల్ మొత్తం ఈ రోడ్డుకి ఇరువైపులా అండర్గ్రౌండ్లో వేయటానికి ఫ్రెండ్స్ పైపులంతా మెటీరియల్ రెడీ చేసుకున్నారు. E12 రోడ్లో చాలా మార్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఫాస్ట్ ఫాస్ట్గా అభివృద్ధి చెందుతున్నారు ఫ్రెండ్స్. ఈ E12 road 7 జంక్షన్లు క్రాస్ అవుతుంది ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. ఈ ఇది N3 junction నుంచి N10 junction వరకు ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఇది రెండో సైడ్ ఇట్లా రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. రెండో సైడ్ తారు వేయడానికి రోడ్డు మీరు చూస్తున్నారుగా ఫ్రెండ్స్. రెండో సైడ్ కూడా రోడ్డు వేయడానికి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఆ తారు వేసిన తర్వాత కూడా మీకు వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మిషనరీలు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎర్రబాలెం నుంచి నీరుకొండ వరకు E12 road పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఎర్రబాలెం నుంచి నీరుకొండ వరకు చూస్తున్నారు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు అమృత యూనివర్సిటీ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. అమృత యూనివర్సిటీ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం అమృత యూనివర్సిటీ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. అమృత యూనివర్సిటీ దగ్గరికి మొన్న కూడా పెట్టాం కదా ఫ్రెండ్స్. అప్పటికి ఇప్పటికి రోడ్డు వర్కులు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయో మీరే చూడండి ఫ్రెండ్స్. అమృత యూనివర్సిటీ దగ్గర ఒక వీడియోకి ఒక వీడియో పెట్టారు కల్లా వర్కులు చాలా ఫాస్ట్గా అవుతున్నాయి ఫ్రెండ్స్, డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్ అమరావతిలో వర్కులు. Please like subscribe friends. Please like. డ్రైనేజీకి సంబంధించిన పనులు మొత్తం రోడ్డుకి సైడ్ రోడ్డుకి రెండు వైపులా under drainage under ground పనులు ఫ్రెండ్స్. రోడ్డుకి డ్రైనేజీ పనులు. Please like subscribe friends. మీరు చూస్తు ఫ్రెండ్స్ మనకి ఈ రోడ్లో డైరెక్ట్గా వెస్ట్ బైపాస్ రోడ్ కనెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. డ్రైనేజీ పనులు రోడ్డుకి రెండు వైపులా డ్రైనేజీ పనులు అయితే ఆకుండా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా కంటిన్యూగా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్, డ్రైనేజీ వర్కులు. ఇంకా ముందుకెళ్దాం ఫ్రెండ్. ఈ రోడ్డు చూడండి ఫ్రెండ్స్ చాలా ఫాస్ట్గా డెవలప్ చేస్తున్నారు. ఒక వీడియోకి ఒక వీడియోకి చూడండి సంబంధం లేకుండా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది కొత్తగా కూడా లేటెస్ట్గా అమృత యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ జరిగింది ఫ్రెండ్స్. రోడ్డుకి రెండు వైపులా డ్రైనేజీ కోసం ఏర్పాట్లు చేసుకున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా మీరు. ఇంకా పోదాం ఫ్రెండ్స్. E12 road ఎంతవరకు వచ్చింది, ఏంది ఇంకా దీని విశేషాలు ఏంది అని పూర్తిగా తెలుసుకుందాం friends. Please like subscribe friends. ఈ రోడ్డు ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి అమృత యూనివర్సిటీకి కనెక్ట్ అయ్యే రోడ్డు ఫ్రెండ్స్. మీకు తెలిసిందే, లోగడ కూడా చెప్పాను లోగడ వీడియోలో. డ్రైనేజీ పనులు చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతుగా డ్రైనేజీ వర్కులు చేస్తున్నారో. Please like subscribe friends. Friends N12 రోడ్డుని ఎంత శుభ్రం చేస్తున్నారు. నెక్స్ట్ ఇదంతా క్లియర్ చేసి నెక్స్ట్ తారు వేయడానికి ఇంకా రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరే రోడ్డు రెడీ చేశారు ఫ్రెండ్స్ N12 road. చూడండి ఫ్రెండ్స్ N12 రోడ్లో రోడ్డు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
రోడ్డుకి ఇరువైపులా పెండింగ్ పనులు, డ్రైనేజీ పనులు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా మీరే చూడండి ఫ్రెండ్స్. తార్ రోడ్డు వేయడానికి అంతా రోడ్డుని రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇది అంచెలంచెలుగా ఫాస్ట్గా ఈ రోడ్డు డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. N12 road మీరే చూస్తున్నారుగా ఫ్రెండ్స్. డ్రైనేజీ పనులు ఫ్రెండ్స్, డ్రైనేజీ పనులు ఎక్కడ ఆగకుండా రోడ్డుకి రెండు సైడ్ల డ్రైనేజీ పనులు చేసుకున్నారు ఫ్రెండ్స్. పెండింగ్ ఉన్న పనులు ఆగకుండా చేస్తున్నారు ఫ్రెండ్స్. తార్ రోడ్డు వేయడానికి రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. రోడ్డు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు క్లియర్గా జూమ్ చేసి చూపిస్తున్న దగ్గరగా N12 road అప్డేట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ డ్రైనేజ్ పనులు దాదాపు కొన్ని పూర్తయినాయి ఫ్రెండ్స్. కొన్ని చోట్ల ఇంకా పెండింగ్ ఉన్న చోట చేస్తానే ఉన్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఒక రోడ్డు దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ రోడ్డు దగ్గరికి మీరే గుర్తుపట్టారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం N8 road దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. గుర్తుపట్టారా? ఈ రోడ్డు మనం తారు వేసేటప్పుడు చూపించాం ఫ్రెండ్స్. ఇది N8 నుంచి N9 దాకా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రోడ్డు ఎండింగు. దీంట్లోనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఈ రోడ్లోనే చివర ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోడ్డు ఎంతవరకు వర్కులు అయినాయో మీకు కొంచెం దూరం వెళ్ళి చూపిస్తా ఫ్రెండ్స్. మనం వేసేటప్పుడు దారిలో సగం దూరంలోనే వర్కులు చూసాం ఫ్రెండ్స్. ఇప్పుడు పూర్తిగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది N8 నుంచి N9 దాకా ఈ రోడ్డు పూర్తయింది friends. Please like, subscribe friends. కొంచెం ఇంకా ముందరికెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. రెండో సైడ్ కూడా రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్ తారు వేయటానికి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక సైడ్ మాత్రం తారు మొత్తం వేశారు ఫ్రెండ్స్. ఇది 850 మీటర్స్ కంప్లీట్ చేశారు ఫ్రెండ్స్. వన్ సైడ్ రోడ్డు. ఇది పూర్తిగా కంప్లీట్ అయితే మంగళగిరి నుంచి కానీ అమరావతి వెళ్ళడానికి కానీ చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రోడ్డు. మీకు తెలిసిందే. ఇది బిఎస్ఆర్ కాంట్రాక్టర్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. లోగడా వీడియోలో కూడా చెప్పాను. పూర్తిగా ఒక సైడ్ అయితే రోడ్డు పూర్తయింది ఫ్రెండ్స్. రెండో సైడ్ చూడండి ఫ్రెండ్స్, మెటీరియల్ కూడా ఎంత మెటీరియల్ తెచ్చి పెట్టుకున్నారో E12 రోడ్లో. ఈ మెటీరియల్ మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటర్కి అన్నిటికీ ఫ్రెండ్స్. అన్ని మెటీరియల్ అన్ని ఈ అవసరమైన మెటీరియల్ అంతా తెచ్చి పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ప్రజెంట్ రెండో సైడ్ కూడా ఇట్లా తారు వేయడానికి వర్కులు రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తారు వేయడానికి మీరు తారు వేయడానికి రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకో విషయం ఫ్రెండ్స్, మీకు తెలిసిందే, ఈ రోడ్డు వచ్చేవరకల్లా 2x2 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 అట్లా ఉంటుంది friends. Please like, subscribe friends. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పెండింగ్ ఉన్న ఫ్రెండ్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. చూడండి SRM university. Please like, subscribe friends. Friends SRM university దగ్గరకు వచ్చాం friends. Please like, subscribe friends. Please like, subscribe.